ప్రముఖ శిల్పకారులు గెద్దనాపల్లి సత్యలింగం చెక్కతో అద్భుతమైన దశావతారాలను తన ఉలితో చెక్కి మోహన్ బాబు రేణుకా దంపతులకు ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా అందించారు. దశావతారంలో భాగంగా మత్స్య, వరాహ, కూర్మ, నరసింహ, వామన, పరశురాం, రామ, కృష్ణ, బలరాం మరియు కల్కి పది అవతారాలను వుడ్ను ఉపయోగించి తన ఉలితో అద్భుతంగా చెక్కి తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడకు చెందిన మోహన్ బాబు రేణుకా చౌదరి దంపతులు హిందూ సాంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా దశావతారాలను చేయమని చెప్పగా ఎంతో సంతోషించానని, ప్రతి ఒక్కరూ కూడా రాముడు, కృష్ణుడు ఏదో ఒక అవతారాన్ని ఇండ్లలో పెట్టుకుని పూజిస్తారని, కానీ ఈ దంపతులు మాత్రం దశావతారాలను పెట్టుకుని పూజించి హిందూ సాంప్రదాయాలను గౌరవించడమేనని అన్నారు. అదేవిధంగా గతంలో megastar Chiranjeevi, power star Pawan Kalyan తల్లిదండ్రుల విగ్రహాలను, అలాగే ప్రముఖ దర్శకులు స్వర్గీయ కె విశ్వనాథ్ తల్లిదండ్రుల విగ్రహాలను ఇచ్చి వారి ప్రశంసలు కూడా అందుకున్నానని ఆనందం వ్యక్తం చేశారు.
అవతారంలో ఒక భాగం ఇది మత్స్య అవతారం వారికి ఇవ్వటం జరిగిందండి. కూర్మ అవతారం వారికి ఇవ్వటం జరుగుతుంది. అలాగే మూడో అవతారం కూర్మ అవతారం వారికి అందజేస్తున్నాము.
వరాహ వరాహ అవతారం,
మూడో అవతారం వరహస్వామి అవతారం కూడా వారికి అందజేయడం జరుగుతుందండి. నాలుగో అవతారం నరసింహస్వామి అవతారం. అంటే నరసింహస్వామి కూడా ఇక్కడ కొన్ని చేతులు అవి మార్చడం జరిగింది. అంటే మంచి శాంతి స్వరూపంగా ఉండాలని శాంతంగా చేసి ఇంట్లో పెట్టుకునేదని ఇచ్చాను. పరశురాముడు.
చెప్పు.
అలాగే నాలుగో అవతారం పరశురాముడి అవతారం కూడా వారికి అందజేయడం జరుగుతుంది.
బలరామ.
ప బలరామ అవతారం ఐదవది కూడా వారికి అందజేయడం జరిగింది. రాముడు గురించి మీకు రాముడి గురించి ఎక్కువ చెప్పాలి కాబట్టి ఏది ఏ ఊర్లో వెళ్ళినా నాలుగైదు రామపళ్ళు ఉంటాయి, నాలుగైదు రామాలయాలు ఉంటాయి. శ్రీరాముడు మనకి ఈ మొదటి ఈయనకి ఈ పది అవతారాల్లోకి హీరో అయిన శ్రీరామచంద్రుడు కూడా వారికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే కృష్ణ అవతారం కూడా వారికి అందజేయడం జరిగిందండి. అలాగే వామన అవతారం కూడా వారికి అందజేయడం జరిగింది. అలాగే కల్కి అవతారం కూడా వారికి అందజేయడం జరిగింది. తూర్పుగోదావరి జిల్లా కాకినాడ కాకినాడ జిల్లా Samarlakota మండలం అండి, నవగ్రామం. వీరు హిందూ సాంప్రదాయం ఇప్పుడు ఎంతో ఈ ఇబ్బందిలో పడిపోయింది. హిందూ సాంప్రదాయం లేదు అన్నది బెంగ ఒకటి. ఇది పుణ్య దంపతులను చూసాక నాకు ఆ బెంగ తగ్గిందండి. ఏంటంటే ఈ దశావతారాల బొమ్మలు నన్ను వెతికి దశావతార బొమ్మలు పెట్టుకోవాలన్న ఆలోచన వారికి కలగటం, వాళ్ళ పూర్వజన్మ సుకృతం. వీరి పేరు మోహన్ బాబు మోహన్ బాబు గారు చౌదరి గారు, ఆవిడ ఆవిడేమో రేణుకా గారు. ఈ పుణ్య దంపతులకి ఈ ఆలోచన ఇలాగా ఈడే చేసుకుని పది బొమ్మలు పెట్టుకోవాలన్న ఆలోచన వారు కలగటం, నేను వారు కలిగిన వెంటనే నేను చేయడం జరిగిందండి.
ఏదైనా ఒక బొమ్మ, ఒక కృష్ణుడో ఒక రాముడో ఉంటుంది, కానీ పది అవతారాల్లో పది బొమ్మలు చేసి ఇంట్లో పెట్టుకోవాలన్న వాళ్ళ కోరిక నాకు చాలా సంతోషం, చాలా ఆనందం కలిగి మాపులు పగలు కష్టపడి మనం చేసి ఇచ్చాను. వారు కూడా చాలా ఆనందంగా ఉన్నారు, నాకంటే ఎక్కువ ఆనందిస్తున్నారు. అంటే ఒక దిక్కుని ఒక బొమ్మే, ఒక కృష్ణుడో ఒక రాముడో ఒక బలరాముడో ఒక వామనుడో ఒక దిక్కుని ఒక బొమ్మే ఉంటుంది. కానీ ఈ ఇంటికి వెళ్తే కనుక పది అవతారాల్లో దశ అవతారాల్లో పది కూడా దర్శనం చేసుకున్న పుణ్యఫలం ప్రతి వాళ్ళకి కూడా కలిగిద్దని నేను కోరుకుంటూ, ఆ వెంకటేశ్వర స్వామి ఎల్లప్పుడూ వాళ్ళని కాసి రక్షించాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.